హాయ్, ఇవాళ ఇంట్లోనే చిట్టి కోవా బిళ్ళలు చేసుకుందాం. సో దీని గురించి 1 లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటున్నాను. నాన్ స్టిక్ ప్యాన్ అయితే బెటర్, మనకి కింద అడుగు అంటకుండా ఉంటుంది. ఏం లేదు, జస్ట్ గరిటె పట్టుకొని సిమ్లో అలా తిప్పుతూ ఉండాలి. సో ఈ కోవా చేయడానికి మనకి ఫస్ట్ ఓపిక అయితే బాగుండాలి. బట్ ఏంటంటే మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వాడతాం దీనికి. ఇంకా ఏంటంటే బయట కొనే కన్నా ఇంట్లో చేసుకుంటే మనకి మన ఇంగ్రీడియంట్సే కాబట్టి డెఫినెట్గా హెల్తీగానే ఉంటాయి. ఇంకా మంచి క్వాలిటీ ఫుడ్ కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు. అండ్ బయట కొనే కన్నా మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా చాలా మనీ కూడా మనకి సేవ్ అవుతుంది. మెయిన్ ఫుడ్ క్వాలిటీ ఎప్పుడైనా ఇంట్లో చేసేది ఎప్పుడూ బాగుంటుంది. పిల్లలకి మీరు చక్కగా ఇంట్లోనే కోవా బిళ్ళలు చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో ఈ 1 లీటర్ నాకు కావాల్సినంత వాల్యూమ్ రావడానికి పాలు ఒక 35 to 40 minutes పట్టింది. అలా సిమ్లో జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇదిగోండి, కొంచెం జీడిపప్పు నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడింది, కానీ సరిపోదు, ఇంకా దగ్గరికి రావాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోవాలి, మనకి దగ్గరకు అవ్వాలన్నమాట. సో ఇదిగోండి, బాగా థిక్ అయింది కదా మనకి. ఇదిగోండి, కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది, దగ్గర పడింది కోవా. సో ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను హాఫ్ కప్ పంచదార వేసాను. మీరు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం వేస్తే మీకు బ్రౌన్ కలర్లో కొంచెం లైట్ కలర్ మారుతుంది, కొంచెం ఆరెంజ్ స్టోన్లోకి వస్తుంది అంతే. సో అలా దగ్గరికి తీసుకురండి. ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, కోవా మనం ఆపేసాక కూడా ఇంకా దగ్గర పడి గట్టి పడుతుంది. ఇదిగోండి, కొంచెం ఇలాచీ పొడి వేసుకున్నాను, యాలకుల పొడి. సో మీరు అది చూసుకొని ఆపేయండి, బాగా దగ్గర పడేదాకా ఉంచొద్దు, లేకపోతే అప్పుడు కోవా ఇంకా గట్టి అయిపోతుంది. అండ్ మనం పంచదార వేసాక కొంచెం పలిచిపడుతుంది కాబట్టి మళ్ళీ ఒక 15-20 నిమిషాలు అలా తిప్పుతూ ఉండాలి, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ కోవా వచ్చేదాకా. సో ఇదిగోండి, కమ్మటి కోవా రెడీ అయిపోయింది. కొంచెం చల్లబడ్డాక ఇదిగోండి ఉండలు చుట్టుకోండి. నేను చిన్న చిన్న ఉండలు చుట్టాను, అవైతే కొంచెం పిల్లలు ఇష్టపడతారు కదా చిన్న చిన్నవి తినడానికి. సో అదండి, తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. Okay, bye.